అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో రేపే కదండి వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతము ఆనవాయితీ లేకపోయినా ప్రతి ఒక్కరూ అమ్మవారి పటం పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఎటువంటి హంగామా ఆర్భాటాలు లేకుండా సింపుల్గా కొన్ని పువ్వులు, కొన్ని నైవేద్యాలు, అంటే మన టైం ప్రకారము మనము చక్కగా ఈ పూజను చేసుకోవచ్చండి. మాకు పూర్వీకులు అంటే మా ముందు తరాల వాళ్ళు ఎవ్వరూ ఈ వరలక్ష్మి వ్రతం చేయలేదండి. మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసము చక్కగా ఎటువంటి సందేహం లేకుండా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారిని ఎప్పుడైనా మనము పూజ చేసుకుంటే ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానం అది చేసి ఆ తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గులు వేసి ఆ తరువాత మనము అమ్మవారిని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ చక్కగా క్లీన్ చేసి ఇలా పసుపుతో అలికి అష్టదళ పద్మము వేయాలి. పద్మము వేసిన తరువాత నాలుగు వైపులా ఇలా గీతలు గీయాలి. తరువాత పసుపు కుంకుమలతో అలంకరించాలి. అసలు ఈ పండుగను ఎందుకు చేసుకుంటారో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం నాడు మహిళలందరూ వరలక్ష్మి వ్రతాన్ని విశిష్టంగా జరుపుకుంటారు. ఇది అన్ని కోరికలు తీర్చే వ్రతమని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినాడని పురాణాలు పేర్కొన్నాయి. ఆ గిరిజాదేవి తొలిసారిగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి నవరత్న ఖచ్చితమైన లంకా నగరాన్ని పొందిందంట. ఎలాంటి భేదభావం లేకుండా ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చని పరమేశ్వరుడే సెలవిచ్చాడు. సకల సౌభాగ్యాలకు మూలం ఈ వరలక్ష్మి వ్రతం అన్నది పెద్దల మాట. ఈ వ్రతం వరలక్ష్మీదేవి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలతో ప్రారంభమై వ్రత కథ పఠనంతో ముగుస్తుంది. ఇలా అష్టదళ పద్మము వేసిన తర్వాత పీఠము వేసి చక్కగా ఒక నూతన వస్త్రము వేసి తర్వాత బియ్యంలో పసుపు కుంకుమ అక్షింతలు వేసి బియ్యము మీద అమ్మవారి చిత్రపటాన్ని పెట్టాలి. ఎప్పుడైనా కానీ అమ్మవారి చిత్రపటం నిల్చున్నది తీసుకోకూడదండి. ఇలా తామర పుష్పంలో కూర్చున్న అమ్మవారి ఫోటోనే పూజకు ఉపయోగించాలి. తరువాత పసుపు కుంకుమలు సమర్పించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తెల్లని ఎర్రని పువ్వులతో అలంకరించవచ్చు. ఇంకా సువాసనాభరితమైన పువ్వులు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం.
తరువాత తమలపాకులకు కూడా పసుపు కుంకుమలు అలంకరించి ఆ తరువాత ఏ దీపాలనైతే మనము వెలిగిస్తామో ఆ దీపాలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ తరువాత నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ దీపాలల్లో ఉంచాలి. వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా మీ దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటే చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి ఆవు నేతితో వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కామాక్షి దీపంలో ఆవు నేతిని వేసి ఎర్రని ఒత్తులు రెండు కలిపి ఒకటిగా తయారు చేసి ఆ దీపంలో ఉంచి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. రెండు మామూలు దీపాలు ఒక కామాక్షి దీపం వెలిగించుకుంటే సరిపోతుందండి. వరలక్ష్మి వ్రతం రోజు చాలామంది ఉపవాసం ఉండాలా అని అడుగుతుండారండి. ఉపవాసం అవసరం లేదండి. చక్కగా ఉదయాన్నే మనము వ్రతం చేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యాలు పెడతాం కదండి. ఆ నైవేద్యాలు అమ్మవారు స్వీకరించిన తరువాత మనము చక్కగా దానిని ప్రసాదంగా తినవచ్చు. ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి కనుక ఒక తమలపాకులో పసుపు వేసి కొంచెం పన్నీరు వాటర్ పోసి చక్కగా వినాయకుడిని తయారు చేసుకోవాలి. లేదు మా దగ్గర చిన్న విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని ఉంచుకుంటామన్నా పర్లేదండి. నేనైతే ఇక్కడ పసుపుతో గణపతిని తయారు చేసి వస్త్రమాలను సమర్పించాను. ఆ తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తరువాత గణపతికి పూజ చేసి ధూపం వేయాలి. గణపతికి బెల్లం అంటే ఇష్టం కనుక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించవచ్చు, లేదంటే పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. చివర్లో అక్షంతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే గణపతి పూజ ముగిస్తుందండి. ముందుగా మనము ఏ పూజ చేసుకున్నా గణపతి పూజ చేసుకున్న తరువాతనే ఈ పూజ చేసుకోవాలి. తరువాత నేనైతే ఇక్కడ ఒక గిన్నెలో రూపాయి బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ రూపాయి బిళ్ళల పైన తమలపాకు ఉంచి తమలపాకు మీద నా దగ్గర చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి, ఆ విగ్రహాన్ని ఉంచి కాసుల దండ వేశాను. తరువాత పువ్వులతో అలంకరించాను. అంటే మీ దగ్గర ఉంటే ఇలా చేసుకోవచ్చు, లేదైనా పర్లేదు. తరువాత అమ్మవారికి ధూపం వేయాలి. తరువాత అమ్మవారికి మన స్తోమతను బట్టి చీర కానీ జాకెట్ పీస్ కానీ తాంబూలంలో పెట్టవచ్చండి. నేనైతే ఇక్కడ జాకెట్ పీసు మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక చిల్లర పైసా, పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు సమర్పిస్తున్నాను అమ్మవారికి.
తరువాత ఈరోజు కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. చక్కగా కుంకుమార్చన చేసుకోవచ్చు. అంటే లక్ష్మీ అష్టోత్తరం, లలితాదేవి అష్టోత్తరం ఏదైనా మీ వీలును బట్టి చదువుకున్నంతసేపు కుంకుమ వేసుకుంటూ రావాలండి. చివర్లో ఆ కుంకుమలో నుంచి కొంచెం కుంకుమ తీసుకొని మన నుదుటిన పెట్టుకోవచ్చు. వచ్చిన ముత్తైదువులకు కూడా ఈ కుంకుమను పెట్టవచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజు తొమ్మిది నైవేద్యాలు చేయాలి, ఐదు నైవేద్యాలు చేయాలి, ఎన్ని నైవేద్యాలు చేయాలి అనే వాళ్ళ కోసమండి అమ్మవారికి చక్కగా వడపప్పు, పానకం, పండ్లు సమర్పించి చివర్లో ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుందండి. ఇక మీ వీలును బట్టి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి ఈ ప్రసాదాలు అనేవి తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. ముఖ్యంగా అయితే వడపప్పు, పానకం ఉండే విధంగా చేసుకోవాలి. మనం ఎలాగో లంచ్ బాక్సులు చేస్తూనే ఉంటాం కదండి, అదేదో కాస్త ముందుగా లేచి కాస్త పులిహార, వడ, పొంగలి తయారు చేసుకున్న అది మనము అమ్మవారికి సమర్పించి ఆ తరువాత లంచ్ బాక్సులకు కూడా ఉపయోగించుకోవచ్చండి చక్కగా. నైవేద్యాలు అన్నీ సమర్పించిన తరువాత అమ్మవారికి మరొకసారి ధూపం వేయాలి. ఇలా ప్రత్యేక పూజలప్పుడు మంగళవారం, శుక్రవారం చిన్నపిల్లలు ఇంట్లో ఉండేప్పుడు ఈ ధూపం వేసినట్లయితే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పంచహారతి ఇవ్వాలండి. ఈ పంచహారతి అనేది ఒత్తులను ఆవునేతిలో ముంచి వెలిగించి ఇలా హారతి ఇవ్వాలి అమ్మవారికి. మనము హారతి ఇచ్చేంత వరకు వెలిగితే సరిపోతుందండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. అందువలన తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇలా అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిది. చివర్లో కొన్ని అక్షింతలు అమ్మ పాదాల దగ్గర, విగ్రహం దగ్గర, దీపాల దగ్గర ఉంచి మరియు కొన్ని విడి పువ్వులు కూడా పాదాల దగ్గర, విగ్రహం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే చాలండి. అంతేనండి. ఎంతో సింపుల్గా వాళ్ళేదో చేశారు, మేమేదో చేయలేకపోతున్నాము అని అనుకోకుండా భక్తి శ్రద్ధలతో మనసు పెట్టి అమ్మని కొలిస్తే సరిపోతుందండి.
ఇలా ఉదయం పూజ చేసుకున్న తరువాత సాయంకాలం మీ వీలును బట్టి ఐశ్వర్య దీపం, అదేనండి ఉప్పు దీపం వరలక్ష్మీదేవి వ్రతం రోజు సాయంకాలం వెలిగిస్తే చాలా మంచిది. దానికోసము ఒక మట్టి మూకుడు, రెండు చిన్న మూకుళ్ళు తీసుకుంటే సరిపోతుందండి. మట్టి మూకుడు అనేది మరీ పెద్దదిగా కాకుండా మరీ చిన్నదిగా కాకుండా నేను ఇక్కడ చూపించిన విధంగా తీసుకుంటే సరిపోతుంది. చక్కగా కొత్తవి తీసుకొని శుభ్రం చేసి ఆ తరువాత పసుపుతో ఇలా అలకాలి పొడ లేకుండా. తరువాత ఒక చిన్న ప్లేటు కూడా తీసుకోవాలండి. ఇత్తడి, రాగి, వెండిలో తీసుకుంటే సరిపోతుంది. స్టీలు ప్లేటు పనికిరాదు. తరువాత కుంకుమ బొట్లతో అలంకరించాలి. ఉప్పు దీపమే ఎందుకు పెట్టాలి అంటే సముద్రం నుంచే లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి, ఉప్పు కూడా సముద్రం నుంచే వచ్చింది కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన స్థలం ఉప్పు. ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మనము ఉప్పు దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మరియు ఇలా దీపారాధన చేసినందువలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీకు వీలైతే ప్రతి శుక్రవారం సాయంకాలం ఇలా ఐశ్వర్య దీపం వెలిగించవచ్చు. ఈ ఉప్పు అనేది మనము వాడుకున్నది కాకుండా ఇలా కొత్తగా అప్పుడే ఓపెన్ చేసిన ప్యాకెట్లో నుంచి ఉప్పును వేసుకుంటే చాలా మంచిది. ఆ మూకుడు నిండుగా ఉప్పు వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మనం చిన్న ప్రమిదలు తీసుకున్నాం కదండి, ఆ చిన్న ప్రమిదలు ఒకదాని మీద ఒకటి ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకొని ఇందులో పంచగవ్య దీపం ఉంటే పెట్టవచ్చు, లేదంటే ఆవు నేతితోనే దీపారాధన చేయాలండి. పంచగవ్య దీపం ఉంటే ఇలా పెట్టి దాంట్లో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి తరువాత పువ్వొత్తిని ఉంచాలి. మన ఇంట్లో పంచగవ్య దీపం వెలిగించినట్లయితే ఇంట్లో హోమం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా ఎక్కువ ఫలితం వస్తుందంటండి ఈ పంచగవ్య దీపం వెలిగించినందువలన. చక్కగా ఇలా తయారు చేసుకున్నటువంటి దీపాన్ని మనము ఉదయము అమ్మవారికి పూజ చేశాం కదండి, ఆ నైవేద్యాలు అవి తీసి ఈ దీపాన్ని అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. ఆ తరువాత పువ్వులతో అలంకరించాలి. ఉదయం పెట్టినటువంటి నైవేద్యాలు, కొబ్బరికాయ, తాంబూలం అన్నీ తీసి మళ్ళీ సాయంకాలము మన శక్తి కొలది పండ్లు కానీ పాలు కానీ అమ్మవారికి సమర్పించవచ్చు. తరువాత ధూపం వేస్తే సరిపోతుందండి. చివర్లో ఐశ్వర్య దీపానికి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలండి.
అంతేనండి, ఈ వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేకపోయినా ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా చేసుకోవచ్చు. అమ్మవారి కరుణా కటాక్షములు మన మీద, మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని వీడియో ముందు రోజే అప్లోడ్ చేస్తున్నానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయానండి, నిన్ననే నేను కొంతమంది వరలక్ష్మి వ్రతానికి కలశం పెడుతూ ఉంటారు కదండి, ఆ కలశం ఎలా పెట్టాలో పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేశాను. మరియు ఈరోజు సాయంకాలము అమ్మవారిని ముందుగా ఆహ్వానించాలి. ఎలా అంటే రాగి చెంబుతోటి ఆహ్వానించాలి. అది ఎలానో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఈ రెండు వీడియోస్ చూడాలనుకుంటే మన అమ్మ దీవెన ఛానల్లోనే ఉన్నాయి. మన అమ్మ దీవెన ఛానల్ మొదటిసారి చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.